Hi friends, welcome back to our channel. As usual మరో రొటీన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ అలా అవుతుంది. ముందు వీడియోస్లో అయితే మాకు వలలు ఉన్నాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ వలలు అయితే బెజ్జాలు పడి చిరిగిపోయాయి. అవి కుట్టిస్తున్నాం. వేరే ఊరు నుంచి వచ్చారు కుట్టడానికైతే. యథావిధిగా రోజులాగానే మా వారు, మా బాబు అయితే పనికి వెళ్ళిపోయారు రొయ్యల చెరువులు లేకడానికి. వాళ్ళైతే బిల్డింగ్ పైన కుడుతున్నారు వలలు. నేనైతే వాకిలు ఊడ్చుకుని, నీళ్లు చిమ్ముకొని ముగ్గైతే పెడుతున్నాను. ఈ వింటర్ సీజన్లో లేవాలనిపించదు. కాకపోతే ట్యాప్ వాటర్ వస్తుంది కాబట్టి మార్నింగ్ కాస్త హడావిడిగానే ఉంటుంది. మా వాళ్ళు అయితే మార్నింగ్ త్రీకి ఫోర్కి వెళతారు. వింటర్ సీజన్లో ఆటోలో వెళ్ళినప్పుడు చలిగాలి వేస్తుంది. కాకపోతే తప్పదు, వెళ్ళాలి. మా పాప అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది మార్నింగే కాలేజీకి వెళ్ళే లోపు అయితే. ఇక్కడ వచ్చేసి హాట్ వాటర్ పెట్టి వాటర్లో హనీ అండ్ లెమన్ స్క్వీజ్ చేసుకుని తీసుకున్నాం మా పాప నేను కూడాని. ఈ లెమన్ వాటర్ మార్నింగే తీసుకోవడం వలన రీఫ్రెషింగ్గా అనిపిస్తుంది. మా వారు, మా బాబు పనికి వెళ్ళినప్పుడు అయితే నలుగురికి పెడతాను ఈ హనీ వాటర్. ఈ వింటర్ సీజన్లో ఈ హనీ వాటర్ కోల్డ్కి, కాఫ్కి రిలీఫ్ని ఇస్తుంది. లెమన్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఈ వింటర్లో మూడు పూట్ల తీసుకున్నా కూడా ఒక మెడిసిన్లా పనిచేస్తుంది మన బాడీకి. మా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి బ్లాక్ కిస్మిస్ ఒక పది అలా తీసుకున్నాను. ఒక త్రీ డేట్స్ సీడ్స్ తీసి వేసుకున్నాను. బాయిల్ చేసినటువంటి ఓట్స్ని వేసుకుని తీసుకున్నాము. ఈ ఓట్స్ మార్నింగ్ తీసుకోవడం వలన మన బాడీకి లైట్గా అనిపిస్తుంది. అలా మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకైతే టిఫిన్ బయట నుంచి తెప్పించేసాను. టిఫిన్ అయితే వాళ్ళకి ఇచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. కుక్ అవుతుంది. ప్రక్కన అయితే టీ పెడుతున్నాను. ఈ టీ ఏంటంటే ముందుగానే పాలు పోయను, వాటర్ వేసి వాటర్లో టీ పౌడర్ వేసి మరుగుతున్నప్పుడు డీకాషన్ అప్పుడు పాలు పోస్తాను. టీ పౌడర్లో ఉన్నటువంటి కలర్ అనేది బాగుంటుంది. ముందుగానే పాలలో టీ పౌడర్ యాడ్ చేయడం వలన కలర్ అనేది త్వరగా రాదు. ఈ పాలు ఏంటంటే గడ్డ కట్టేశాయి. అప్పటికే లేట్ అయిపోయింది. వాళ్ళైతే లేట్ అయినా పర్వాలేదులేమ్మా అంటూ ఉంటారు. టీ అయితే పెట్టి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే కుక్ అయిపోయింది.
కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ పచ్చి పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది పచ్చి పులుసు. సో కర్రీకి వచ్చేసి రెండు మీడియం సైజు ఆనియన్స్, ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ కూడా చాప్ చేసి ప్రక్కన పెట్టుకున్నాను. ఈ చికెన్ ఏంటంటే ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకోవాలి, లేదంటే నీసు స్మెల్ వస్తుంది. స్టవ్ పై బాండి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ముందుగా కట్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసుకుని ఫ్రై చేస్తున్నాను. ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేస్తున్నాను. చికెన్ కర్రీకి వచ్చేసరికి ఏంటంటే ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ అనేది. ముందుగా వాష్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి చికెన్ వేసి చికెన్ అంతా కూడా కలిసేటట్టుగా కలుపుతున్నాను. అల్లం పేస్ట్ ఏంటంటే ఆనియన్స్లో వేసి ఫ్రై చేయను. చికెన్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ని వేస్తాను. అల్లం రసం ఏంటంటే చికెన్కి పడుతుందనేసి. ఇప్పుడు వచ్చేసి సరిపడా సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిసేటట్టుగా కలిపి లిడ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఆయిల్ బయటికి స్ప్రెడ్ అవ్వాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా ఎగిరిపోవడం వలన చికెన్ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. మా చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఆనియన్స్ని దంచి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేవాళ్ళు. అమ్మలు చేసే కర్రీస్ టేస్ట్ వేరే కదండి. అమ్మ చేతి వంటలు కాబట్టి కర్రీస్కి అంత టేస్ట్ వచ్చేవి. ఇప్పుడు వచ్చేసి పసుపు, కారం వేసి మొత్తం కలిసేటట్టుగా కలిపి వాటర్ యాడ్ చేసి లిడ్ అయితే క్లోజ్ చేశాను. చికెన్ కర్రీ అనేసరికి వాటర్ వాటరీగా పళ్ళెంలో పాకిపోకుండా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీ అనేది. కర్రీ దగ్గరగా అవుతున్నప్పుడు మసాలా పౌడర్ అలానే గరం మసాలా వేసి ఒకసారి కర్రీ అంతా కలిసేటట్టుగా కలిపి ముందుగా చాప్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసి దింపి పెట్టేశాను. కర్రీ అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి పచ్చి పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చి పులుసు కోసం పది పచ్చిమిర్చి, మూడు టమోటోస్, మూడు ఆనియన్స్, అలానే ఒక ఆరు వంకాయలు, కొత్తిమీర అండ్ కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా చాప్ చేస్తున్నాను. ఈ పచ్చి పులుసు ఏంటంటే మూడు తరాల వాళ్ళం మూడు రకాలుగా ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. మా నాన్నమ్మ, అమ్మమ్మ వాళ్ళైతే ఎండుమిర్చి ఆనియన్స్తో ప్రిపేర్ చేసేవాళ్ళు. అమ్మ వాళ్ళైతే పచ్చిమిర్చి వంకాయతో ప్రిపేర్ చేసేవాళ్ళు. మేమైతే పచ్చిమిర్చి, టమోటో, వంకాయ తోటి ప్రిపేర్ చేస్తున్నాం. ఒక్కో తరానికి ఒక్క వెజిటేబుల్స్ పెరుగుతూ వచ్చింది. కానీ ఏ తరం వాళ్ళు ఎలా చేసినా కానీ ఈ పచ్చి పులుసు టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చి పులుసు మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. స్టవ్ పై బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కొత్తిమీర కాస్త ఎక్కువే పడుతుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చి పులుసు ఏంటంటే మాకు ఫెస్టివల్ అప్పుడు, రిలేటివ్స్ వచ్చినప్పుడు, అలానే చిన్న చిన్న అకేషన్స్ అప్పుడు ప్రిపేర్ చేస్తారు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కొద్దిగా వేస్తున్నాను. వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ వంకాయ ముక్కలు ఏంటంటే కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు సాల్ట్ వాటర్లో వేసి ప్రక్కన పెట్టుకున్నాను, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి అనేసి. ఈ వంకాయ ముక్కలు అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ వచ్చేసి సరిపడా పులుపు కోసం చింతపండు తీసుకుని టూ టైమ్స్ వాష్ చేసి వాటర్లో నానబెట్టి ప్రక్కన పెట్టుకున్నాను. వంకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి టమోటో యాడ్ చేస్తున్నాను. ఈ టమాటో కాస్త మగ్గిన తర్వాత సాల్ట్ యాడ్ చేశాను. ఈ పచ్చి పులుసు ఏంటంటే మా ఫ్యామిలీ ఫేవరెట్ పచ్చి పులుసు. ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఐదు వెల్లుల్లి రేకలు, మనం ఫ్రై చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడాని మిక్సీ జార్లో వేసి మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి బాండీలో వేసుకుని కొన్ని ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను.
ఈ పచ్చి ఆనియన్స్ వేయడం వలన పచ్చి పులుసు టేస్ట్ బాగుంటుంది. ముందుగా వాటర్లో నానబెట్టి ప్రక్కన పెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని వేస్తున్నాను. మనకు సరిపడా పులుపుని బట్టి చింతపండు పులుసుని వేశాను. ఇదే ప్రాసెస్లో ఎండుమిర్చితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకుని కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెడుతున్నాను వాళ్ళకి. రైస్ అయితే పెట్టి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఈవినింగ్ వచ్చేసరికి టీ పెట్టి వాళ్ళకి ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే బట్టలు మార్నింగే వేయలేదు, వాళ్ళు బిల్డింగ్ పైన పనిచేస్తున్నారని. ఇప్పుడు వేస్తే ఏంటంటే నైట్ ఆరబెడదామనేసి వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారు గోధుమలు మిల్లి పట్టించడానికి తీసుకువెళ్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.